వంటలకు స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం. రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను.
ఎలా చేతులెత్తలేము.
ఆహో ఆహో, జనులంతా కూడి చకచక ఓయమ్మ. అమ్మగారు వీళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు పిల్లగాళ్ళు.
నువ్వు చుట్టుగుడ్డు చుట్టుకోవటం వచ్చిందిగా.
మా అమ్మ ఉందని నా మీదే ఎత్తరానే.
మమ్మీ ఉంటే బిడ్డలకు సుఖం కదా.
అంతేలే, కానీ నేను చేస్తాను మీ తర్వాతేగా నేను.
నీ తర్వాతే మేము. అది కిందకి తేకుండా వస్తున్నారు కదా.
అలా అమ్మగారు పోయింది వీడియో తీసా.
అదేంటి అలా
అమ్మగారు, మనం అంతా శుభ్రం చేసే పని లేదు. ఎక్కడైనా ప్లేసు గడ్డి అయి లేని కాడ కాడ పెట్టుకోవడమే ఎమ్మడే.
కొబ్బరికాయ రెండేట్లు ఉన్నాయి.
పిన్ని ముగ్గురం బట్టి గుంజితే అది వచ్చింది.
ఉండు, తిప్పాలి పిన్ని, మెలక తిప్పాలి, మెలక తిప్పాలి.
ఒక్కదాన్ని ఆడబట్టుకుంటా
కానీ తిరుగుతా
రాదు, నీ దాంతోనే పోయేటట్టున్నా.
రాగమే తల్లి.
రాదు,
దాన్ని అనుకోవటం
వచ్చింది వచ్చింది.
అది చూపెడుతుండగా పొయ్యాలే
తీసి తేలింది పిన్ని, వచ్చిద్దో రాదు.
మనకి తగ్గట్టు
ఇదేందా
ఆ, వస్తున్నా.
ఇంకా బయట పెట్టుకున్నా.
చూసుకుంటూ ఉంటే టైం అంతా అయిపోతుంది.
చిన్నగా చిన్నగా.
ఇలా ఊపిరాడేదిగా.
అసలు లేట్ అసలు చెయ్యొద్దు మనం. పిన్న సంచి తేలేదుగా,
అగ్గిపెట్టి సంచి తేలేదుగా.
ఒక్క చిన్నగా చిన్నగా.
సత్యానికి మండాలి తల్లి కంఠమహేశ్వరుడా.
మామయ్య తండ్రి
మమ్మల్ని
కాళ్ళకి వెళ్ళి పెట్టారు.
మరి మీ తోటలోకి వచ్చినప్పుడు మిమ్మల్ని తీయకుండా ఎట్లుంటా నేను?
కరివేపాకు, ఉల్లిగడ్డలు, అల్లం, ఎల్లిపాయ అన్నీ వేసిన అమ్మగారు. ఉప్పు అన్నీ వేసి కలబడి కలుపుతున్నాం.
కలబడి కూడా వేసింది.
మంచిగా రౌండ్గా చేస్తున్నారు మా వాళ్ళంతా కూడా చక్కగా.
కరివేపాకు వేసారా మీరు?
ఖాళీగా ఉన్నారా? ఆగు. నూనె వేడైతుంటే మనకు పని తొందర తొందరగా అయ్యిద్ది. ఈ పిన్ని వచ్చిద్ది, మీరు
ఇది ఇది పక్కకన్నా
దీంట్లో దూసేయమ్మ,
ఏంది పొద్దాక కూర్చోవాలంటే ఎవరు కూర్చోవాలి?
ఇందులో నీళ్ళు ఉన్నాయి.
అది కూడా అంతే ఉంది.
నువ్వు తెచ్చింది
దూసి దీంట్లో జ్యోతిగా.
అంత అవసరం లేదు.
జ్యోతి నువ్వు అది దూసి ఆడేసి సరిపోతున్నాయి అమ్మాయి.
పెట్టుకోండి పిన్ని, సిరప్ ప్లేట్ పెట్టుకోండి.
ఎందుకు పెద్దగా ఉందిగా,
గొడ్డి జ్యోతి ఆడ కూర్చొని చేసిద్ది, ఇటు అందించిద్ది. తర్వాత
ఇదిగా ఉండకూడదు అయితే
పిన్ని పిన్ని నీ పని అదే.
ఇట్లా చెయ్యి.
గాలే పిన్ని
ఏం మరి
ఇంకొకటి
కాబట్టి ఏం కాదు, గ్యాస్ మీద అయితే ఇన్నిసార్లు.
అట్నే రావాలి. అసలు గ్యాస్ మీద అయినా మేము ఒకసారే చేస్తాంగా.
గారెకి చిల్లు పెడితే మంచి టేస్ట్ వస్తాయి.
తొందరగా ఉంటాయి.
ఈ మధ్యలో కూడా ఆయిల్ పోద్ది, ఆయిల్ పోయి గారెని టేస్టీగా వస్తాయి.
చిల్లిగారే అమ్మాయి అన్న చూడు, చిల్లిగారే కొడి కూర,
ఇందులో మన నాటుకోడి పులుసా
కోడి కూర
చిల్లిగారే కోడి కూర. ఇంకెంత ఉందో పాట సరిగా.
వచ్చి కోసుకొని వస్తాడు.
మంట మంట రాట్లే మంట నాగమణి ఎంతైనా ఏం కాదులే.
మంట మంట పోయిందంటే
ఇది ఇంటికాడది అమ్మగారు.
ఎంత
ఓ పొయ్యిలో పెట్టావు.
ముంగలనే మనకి వెనక ఇటు లేదు.
ఆ ఇటుక వెనక్కి గుంజాలి కదా.
మూల పెడితే పోయేది
మూల పెట్టాలి. మూల పెడితే
అటు పొల్లే సరిపోయింది. కానీ ఇటు కూడా ఒకటే చిన్నది సిమెంట్ వేయాలి దాన్ని, లేకపోతే అది మాట ఉండదు.
గారికి సిమెంటా?
నువ్వు దాన్ని
గారికి పిన్ని సిమెంట్.
బెజ్జం పడుతుంది అప్పుడప్పుడు దానికి.
బాబాయికి ఫోన్ చేద్దామా?
ఎందుకు
మంచినీళ్ళు తెచ్చారా బిందులో?
సిమెంట్ తేమని. మంచినీళ్ళు కాదు అయ్యి.
మరి అయినా కూడా బ్లాక్ కలర్ వస్తాయి.
ఇవి మండుతుంటే పొగరాట్లా.
ఏం కోస్తున్నారు అమ్మగారు?
ఇలా మనం సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని చక్కగా గారెలు అయిన తర్వాత ఉల్లిపాయలు పెట్టేసుకొని అలానే చట్నీ కూడా తెచ్చుకున్నాం కదా, చట్నీ
ఒక్కొక్కటి ఆ మధ్యలో ఉన్న ఏం కాదు, దానికి ఏం కాదు.
అవును,
చట్నీ పెట్టేసుకొని చక్కగా తిందాం.
ఓకే.
చూడండి అక్కడ ఎంత పెద్దగా ఉన్నాయో.
చిన్నగా చేస్తున్నారు. మంట రుబ్బాము అమ్మగారు, ఇక వచ్చి చేస్తున్నాం. మరి ఇందులో వేసిన అన్ని పిన్ని చెప్పు పిన్ని నువ్వు.
ఎన్నింటి నానబోసారు?
రుబ్బురాయి నాలా ఉంది.
నాగమణి ఒక్కదాన్ని కూర్చోబెడితే వీళ్ళు పద్దాక రుబ్బేది.
అసలు అది నాకు కదిలిద్దా పిన్ని?
ఎన్నింటప్పుడు పోసారు మీరు, ఎన్నింటప్పుడు రుబ్బారు అయ్యేగా చెప్పేది.
ఎనిమిదింటికి పోసినాం.
ఆ మరి అది చెప్తే అయిపోయిద్దిగా.
ఎనిమిదింటికి పోసి ఆ రెండింటప్పుడు కడిగి
ఇంతగానం చేసుకునేది ఏంటిది? రెండింటికి రుబ్బినాం.
రెండింటికి కడిగారు.
రుబ్బేసినాం.
రెండింటికి కడిగి మంచం మీద ఆరబోసారు. ఆరబోసి ఇక రోలు కడిగి రోట్లో ఒకటి ఆరిని కొద్దిగా ఎత్తపోయి రుబ్బుతూనే ఉన్నారు. ఇక
ఇవాళ ఏమేమి
అమ్మగారు
బొబ్బర్లు పప్పు అరకి
అల్లం మరి అల్లం పావు కిలో అమ్మగారు,
వంద గ్రాములు
ఆయిల్ ప్యాకెట్ రెండు అమ్మగారు, పావు కిలో పచ్చిమిరపకాయలు,
కేజీ
జీలకర్ర, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు.
జీలకర్ర, పచ్చిమిర్చి.
గుణవంతురాలు.
గుణవంతురాలమ్మ ఆహో ఆహో
కట్టే లేదు అత్తలేదు.
కావాలి అనగానే మా నాగేశ్వరరావు అంటే తోట యజమాని
కాటా పెట్టలేదు.
అటు చెప్పినట్టు ఇంటి మంగళ కాటా ఉంది పెట్టుకున్నది చూడు.
నాగేశ్వరరావు జ్యోతి కలిసి టక టక పుల్లలు తీసుకొచ్చారు.
పొయ్యిరాళ్ళు తీసుకొచ్చి
అలాగనే పోయిరాలు కూడా వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు.
పొయ్యిరాళ్ళు కూడా ఇంటికాడ నుంచి తెచ్చిండు.
ఇంటికా నుంచి తెచ్చిండు నాగేశ్వర గారు.
నువ్వు నాకు లేపే ఛాన్స్ ఇయ్యాలి.
నాగేశ్వర గారు గారు ఉన్నట్టు పడేవాడు.
ఉత్తమురాలు ఓయమ్మ,
కోడలేని అత్త గుణవంతురాలమ్మ ఆహో ఆహో
గుణవంతురాలు.
కోడల కోడల కొడుకు
కోడల కొడుకు పెళ్ళమా ఓయమ్మ, పచ్చి పాల మీద మీగడేదమ్మా.
పెళ్ళమా అమ్మా మీద మేగడేదమ్మా ఆహో ఆహో
వేడి పాల వెన్న ఏదమ్మా,
వేడి పాల మీద ఎత్తలేను, రోకలెత్తలేను ఓయమ్మ, అమంతి కడియాల చేతులెత్తలేను ఆహో ఆహో జనులంతా కూడి చకచక ఓయమ్మ.
నువ్వు రోకలెత్తలేను ఓయమ్మ, ఎలా చేతులెత్తలేను. ఎంత కూడి చెలిగారమ్మ,
ఎందుకు చూద్దాం, ఏదో తీస్తున్నారు అయ్యగారు.
చందనాల పసుపు చేరి దంచంగా.
కూర్చోరా.
అది చూడండి, ఈడే తీస్తున్నారు చూడండి.
నా పేరు భవ్యశ్రీ. నా పేరు కుష్మితాశ్రీ.
ఏం చదువుకుంటున్నారు
నేను సిక్స్త్ క్లాస్ చదువుకుంటున్నాను. నేను సెకండ్ క్లాస్ చదువుకుంటున్నా.
నువ్వు చెప్పు. అయితే చికెన్ ఆకులే
ఓ అసలు విద్య లేదుగా.
ఓకేనా? సరిపోయినాయి ఆకులు. జాన్ చెట్టుకెళ్ళి పెట్టు.
బేషన్ పట్టుకోవాలన్నావు అమ్మగారు.
వస్తున్నావు. పక్కన పెట్టు జ్యోతి చిన్నగా
మరి ముందు ఎందుకు పెట్టమన్నారు? బేసిన పెట్టి
ఇక్కడ పెడదామేగా,
అయితే మళ్ళీ.
అవి కూడా పడతాయి.
ఇక్కడ పెడదాం.
ఆహా ఏమి రుచి అనరమై మరచి రోజు తిన్న మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే గారెలేనండి.
సూపర్ ఉన్నాయి అమ్మగారు.
సూపర్
సూపర్గా ఉన్నాయి,
సూపర్గా ఉన్నాయి.
Super excellent.
super Super.
రుబ్బుకొని చేసుకుందాంగా.
చెప్పురా చెప్పు.
చెప్పా.
సూపర్ ఉన్నాయి.
సూపర్.
సూపర్ ఉన్నాయి. ఎక్కడా తినలేదు ఇవి.
అబ్బా మస్తు
ఉన్నాయి అమ్మగారు.
సూపర్.
చల్లుకోకూడదు.
ఏడేడి గారెలు, చిట్టి గారెలు.
మేము రోట్లో రుబ్బు చేసుకున్నామండి. చాలా చాలా బాగున్నాయి.
మస్తు ఉన్నాయి.
మీరు కూడా అలా ఒకసారి ట్రై చేసి చూడండి.
నాగా
మంచిగా ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి.
బాగున్నాయా?
బాగుంది, కుదిరినాయండి.
అన్నీ కుదిరినాయా మంచిగా? ఓకే,
అందరం బాటమే తిను రెండు.
సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. గారెలలోకి చక్కగా ఉల్లిపాయలు నిమ్మకాయ వేసాం. అదుర్సు.
అదుర్స్.